కర్ణుడు మంచివాడా కాదా? కర్ణుడు గొప్ప యోధుడా కాదా? ఈ రెండు క్వశ్చన్స్ తాలూకా అనేక డౌట్స్ మనలో చాలా మందికి ఉంటాయి. కర్ణుడు గొప్ప యోధుడా కాదా అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు కర్ణుడు ధర్మరాజును ఓడగొట్టేశాడు. కానీ కుంతిదేవికి మాట ఇచ్చారని చంపకుండా వదిలేశారు. ఈ విషయం తెలిసిన భీముడు మా అన్నయ్య జోలికి వస్తాడా ఆ కర్ణుడు అని చెప్పేసి కర్ణుడి మీదకి ఒక బల్లాన్ని బలంగా విసురుతాడు. అది కర్ణుడు బాడీలో ఇటు నుంచి దిగి అటు నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా కర్ణుడు రథంలో కుప్పకూలిపోయాడు. భీముడు తన రథం దిగి కర్ణుడి దగ్గరికి వచ్చేసి నాలుగు కోసేద్దాం అనుకున్నాడు. కానీ ఒకప్పుడు కురుసభలో ద్రౌపదిని చాలా చండాలంగా మాట్లాడాడని చెప్పేసి భీముడు అలా చేద్దాం అనుకున్నాడు. కాకపోతే శల్యుడు భీముడిని ఆపాడు. ఎందుకంటే కర్ణుడిని చంపుతా అని చెప్పేసి అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆ ప్రతిజ్ఞ నెరవేరాలి కాబట్టి. అలాగే ధర్మరాజు, నకులుడు, సహదేవుడు ముగ్గురు కలిపి ఇంకొకసారి కూడా కర్ణుడికి దొరికిపోయారు. అప్పుడు కూడా చంపలేదు, కానీ ఇంకో 5 నిమిషాలు అలాగే కొట్టుంటే వాళ్ళు గ్యారంటీకి చచ్చిపోయాడు. అంతటి శౌర్య పరాక్రమాలు చూపించాడు కర్ణుడు. ఇదే కురుక్షేత్రంలో భార్గవాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు అక్షౌహిణి సేనా విభాగాలన్నీ కూడా వెన్ను చూపి వెనక్కి తిరిగి పారిపోయాయి. అప్పుడు అక్కడికి చాలా దూరంగా ఉన్న కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, కర్ణుడు దుర్నిరీక్షుడే ఉన్నాడు, ఈ సమయంలో మనం కర్ణుడికి ఎదురు తిరగడం అనేది అస్సలు మంచిది కాదు అన్నారు. దానికి అర్జునుడు కూడా భయపడి మధ్యాహ్నం సూర్యుడు ప్రకాశవంతంలో కర్ణుడు చాలా యాక్టివ్గా ఉన్నాడు, మీ ఇప్పుడు కానీ కర్ణుడు ముందుకు మన రథాన్ని తీసుకెళ్తే కర్ణుడు ఖచ్చితంగా నన్ను చంపేస్తాడని చెప్పి భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నెక్స్ట్ మళ్ళీ కృష్ణుడు పాండవులందరికీ ఫుల్ గా మోటివేషన్ ఇచ్చి మళ్ళీ అదే రోజు కొద్దిసేపటికి యుద్ధ భూమిలోకి తీసుకుని వచ్చాడు. ఇప్పటివరకు కర్ణుడు తన ప్రతాపాన్ని చూపించాడు కదా, ఇప్పుడు కర్ణుడు మెంటల్ స్ట్రెంత్ ఏంటని చూద్దాం. అర్జునుడు కోపంతో యుద్ధానికి వస్తున్నాడు. ఎదురుగా కర్ణుడు రథం ఉంది. కానీ అదే సమయంలో కర్ణుడు కొడుకు అర్జునుడి మీద యుద్ధానికి వచ్చాడు. అర్జునుడు కర్ణుడు కొడుకుని కర్ణుడు చూస్తుండగానే చంపేశాడు. ఆ నెక్స్ట్ వెంటనే భీముడు ఆ పక్కనే దుశ్శాసనుడిని గుండె చీల్చి రక్తం తాగుతూ చంపేశాడు. అప్పుడు భీముడిని నిగ్రహించడానికి ఎవరికీ ధైర్యం సరిపోలేదు. ఈవెన్ కర్ణుడికి అలాగే దుర్యోధనుడికి కూడా సరిపోలేదు. అక్కడే ఉండి అలానే చూస్తూ ఉన్నారు. అప్పుడే చాలా మంది భీముడిని నిగ్రహించడానికి వెళ్లారు, కానీ అందరూ చంపారు. కర్ణుడు ఇంకో కొడుకైన వృషసేనుడు కూడా అక్కడికి భీముని అదుపు చేద్దామని వెళ్ళాడు. అతన్ని కూడా అర్జునుడు ఇంకో బాణం వేసి కర్ణుడు చూస్తుండగానే తన తల తెంపేశాడు. అయినా కూడా కర్ణుడు కళ్ళ ముందే ఇద్దరు కొడుకులు చనిపోయినా లోపల బాధ ఉన్నా కూడా దాన్ని అలాగే తట్టుకొని కర్ణుడు అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడు. ఒక పక్కన కర్ణుడు సారథైన శల్యుడు కూడా కర్ణుని సూటిపోటి మాటలతో డిస్కరేజ్ చేస్తున్నాడు, కాన్ఫిడెన్స్ ని బాగా తగ్గించేస్తున్నాడు. అయినా కూడా కర్ణుడు అర్జునుడు లాంటి వీరుడితో యుద్ధం చేస్తున్నాడు. అది కూడా చాలా వీరోచితంగా. అర్జునుడి మీదకు పవర్ఫుల్ ఆయుధాన్ని ప్రయోగించాడు. కానీ కృష్ణుడు ఆ రథం 5 అడుగులు కిందకి దిగేలా చేస్తాడు. సో ఆ బాణం అర్జునుడి కిరీటానికి తగులుతుంది. అప్పుడు అర్జునుడు తన బాణ పరంపరని కర్ణుడి మీద కురిపిస్తూనే ఉంటాడు. భార్గవాస్త్రమేమో కర్ణుడికి గుర్తుకురాదు. సరిగ్గా అదే టైంలో కర్ణుడు రథచక్రం కూడా మట్టిలో దిగబడిపోతుంది. అర్జునుడి బాణ పరంపరకి కర్ణుడి ధనస్సు కూడా విరిగిపోయింది. మళ్ళీ ఇంకో బాణం తీసుకుని యుద్ధం చేస్తున్నాడు. ఎంతలా యుద్ధం చేశాడు అంటే అర్జునుడి ధనస్సు పేరు గాండీవం. ఆ గాండీవం అల్లెతాడు కూడా ఊడిపోయేంతలా యుద్ధం చేశాడు. అప్పుడు అర్జునుడు మళ్ళీ ఆ అల్లెతాడుని కట్టుకుని మళ్ళీ రంగంలోకి దిగాడు. రథం సరిగ్గా నుంచోడానికి కూడా బ్యాలెన్స్ అవ్వట్లేదని చెప్పి రథం దిగి తన భుజాలతో రథాన్ని పైకి లేపడానికి కర్ణుడు ఎంతగానో ట్రై చేస్తున్నాడు. కాకపోతే ఈ సమస్త భూమండలం మొత్తం 6 అంగుళాల పైకి లేచింది, కానీ ఆ రథం మాత్రం పైకి లేగలేదు. కొండలు పర్వతాలు అన్ని పైకి లేచాయి, ఆ రథం మాత్రం లేగలేదు. అప్పుడు కర్ణుడు కూడా డిస్టర్బ్ అయిపోయాడు. అర్జున, నేను రథం మీద లేను, భూమి మీద ఉన్నాను. ఇలా ఉన్నప్పుడు యుద్ధం చేయకూడదు. నువ్వు ఉత్తమ వంశంలో పుట్టిన యోధుడివి, ధర్మాన్ని తెలిసిన వాడివి. నేను మీకు భయపడి ఆగమనడం లేదు, ధర్మాన్ని చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అంటాడు. అప్పుడు కృష్ణుడు నవ్వి ఇలా అంటాడనమాట, అబ్బా ఇప్పుడు నీకు ధర్మం జ్ఞాపకం వచ్చిందా కర్ణ? మనకి జ్ఞాపకం వచ్చినప్పుడు రక్షించే ధర్మం కాదు, అనుష్ఠిస్తేనే రక్షించే ధర్మం. నువ్వెంత ధర్మాన్ని అనుష్ఠించావో జీవితంలో పాండవుల్ని తక్కువ చేసి అవమానించినప్పుడు ఆ ధర్మం నీకు జ్ఞాపకం రాలేదా? ద్రౌపదీదేవిని అవమానించినప్పుడు ఆ ధర్మం నీకు జ్ఞాపకం రాలేదా? అదే పనికి అర్జునుడిని చిన్నతనం చేసి మాట్లాడినప్పుడు ఈ ధర్మం నీకు గుర్తు రాలేదా? నువ్వు పాటించనిది ధర్మం. ఇప్పుడు నీకు అక్కడికి రమ్మంటే ఎక్కడి నుండి వచ్చింది అని కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. అర్జున, తన రథచక్రం ఇప్పుడు పైకి లేగలేదు, ఎందుకంటే కర్ణుడికి శాపం ఉంది. నువ్వు వేచి ఉండాల్సిన అవసరం లేదు. అతని రథం బయటికి వస్తుందంటే నువ్వు ఆగొచ్చు, కానీ అది రాదు, శాపం ఉంది కాబట్టి. బాణప్రయోగం చేయ అర్జున అని చెప్పి కృష్ణుడు అర్జునుడిని ప్రేరేపించాడు. అప్పుడు అర్జునుడు బాణప్రయోగం చేశాడు. కర్ణుడి తల తెగి శరీరం నుండి విడిపోయింది. కర్ణుడు అలా చనిపోయాడు. కర్ణుడు చనిపోయిన తర్వాత ఆ రథచక్రం భూమి మీదకి మామూలుగా పైకి వచ్చేసింది. శల్యుడు ఖాళీ రథంతో వెనక్కి దుర్యోధనుడి దగ్గరకు వచ్చాడు. కర్ణుడి శౌర్యం గురించి చాలా గొప్పగా శల్యుడు దుర్యోధనుతో చెప్పాడు. కృష్ణార్జునుడు కూడా తెల్లబోయి చూశారు. కర్ణుడు అంత బాగా యుద్ధం చేశాడు దుర్యోధన అని చెప్పి శల్యుడు చెప్పాడు. కర్ణుడు మంచివాడు కాదా అంటే కర్ణుడు చాలా మంచివాడు, దయాగుణం దానగుణం కూడా ఉన్నవాడు. కానీ తను అధర్మాత్ముడైన దుర్యోధనుడి వైపు ఉన్నాడు కాబట్టి చనిపోయాడు. దుర్యోధనుడు లాంటి దుర్మార్గుడికి కర్ణుడు లాంటి శక్తిశాలి, బలశాలి, అన్నింటికి మించి ఏది చెప్తే అది చేసేవాడు పక్కన ఉండడం చాలా ప్రమాదకరం. అలా ఉన్నప్పుడు అధర్మం ఎలా పేటరేగిపోతుందో కూడా ఎవరని చెప్పలేం. సో అందుకనే ధర్మం నిలబడాలంటే ఖచ్చితంగా కర్ణుడు చనిపోవాలి కాబట్టి కర్ణుడు చనిపోయాడు తప్ప నిజానికి కర్ణుడికున్న క్వాలిటీస్కి, కర్ణుడికున్న శౌర్యానికి, ధైర్యానికి కర్ణుడు చాలా ఆదర్శప్రాయంగా నిలవాల్సిన వ్యక్తి. కాకపోతే దుర్యోధనుడి వైపు ఉన్నాడు కాబట్టి చనిపోయాడు. సో ఫ్రెండ్స్, మీరు కూడా లైఫ్లో ధర్మం వైపు ఉంటున్నారో అధర్మం వైపు ఉంటున్నారో ఒకసారి మీకు మీరే పరిశీలించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ కోసం మన Think Wonders ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.